తిప్పలు పడితే వ్యవస్థని మారుస్తున్న ఈ ప్రక్రియ మొత్తాన్ని భ్రష్టు పట్టిస్తూ మేం చేసేది రైట్ అనే ప్రచారంలోకి వస్తున్నారు.
హ్మ్. హ్మ్. కానీ ఈ నిర్ణయం వైసీపీకి అంటే ఉత్తరాంధ్రనే ఎంచుకోవడం, నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గరే ఈయన దీక్షకు దిగడం, కడపలో కూడా కాలేజీ పూర్తయింది, కడపలో 2, 3 అయినాయి అంట, అవి కూడా వాళ్ళే చూపించారు. అటు రాయలసీమను కాకుండా ఇటు ఈసారి ఉత్తరాంధ్ర వైపుకు వెళ్ళడం అంటే ఉత్తరాంధ్రలో బలం పెంచుకునే ప్రయత్నం ఏమన్నానా, తెలుగుదేశం పార్టీ అక్కడ బలంగా ఉంది కాబట్టి వాళ్ళకి షాక్ ఇచ్చే ప్రయత్నం ఏంటి నిర్ణయం?
ఒక రకంగా తెలుగుదేశంలో నోరు పారేసుకునే వాళ్ళకు ఒక వార్నింగ్. ఎందుకంటే అక్కడ ఎందుకు ఎంచుకున్నారంటే మిగతా వాళ్ళు ఈ పీపీపీ గురించి ఏయో వాళ్ళ దాన్ని ఏమంటారు Telugu to Telugu translation, English to English translation చేసుకున్నారు.
అవును. అంతే. అవును.
ఇక్కడ ఏంటంటే అయ్యన్న పాత్రుడు మాత్రం స్పీకర్ హోదాలో ఉన్నారు. వాస్తవంగా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు నేను కోడెల శివప్రసాద్ గారి దగ్గర నుంచి చూశాను, కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి చూశాను, నాదెళ్ల భాస్కర్ మనోహర్ని చూశాను.
అవును.
వాళ్ళు ఎవరూ కూడా ఆ సీట్లో కూర్చున్నప్పుడు ఎప్పుడు రాజకీయాలు మాట్లాడేవాళ్ళు కాదు.
హ్మ్. రాజకీయాలు మాట్లాడు.
ఈవెన్ పర్సనల్గా కూర్చున్నప్పుడు కూడా కాంట్రవర్షియల్ డైలాగ్స్ మాట్లాడేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఈయన కానీ ఇప్పుడు మన డిప్యూటీ స్పీకర్ కానీ ఇద్దరూ కూడా ఈవెన్ గవర్నర్ హోదాలో గోవా గవర్నర్ పదవి ఇస్తే ఆయన అశోక్ గజపతి రాజు కానీ వీళ్ళు రాజకీయ నాయకులు మామూలుగా లోకల్ కార్యకర్తలు మాట్లాడేసుకుంటారు.
మొన్న ఆయన కూడా అదేలేండి. అవును. అశోక్ గజపతిరాజు. అవును. అంటే ఇంక రాజకీయాలు అలవాటు అయిపోయినాయి వాళ్ళకి.
అది వదలట్లేదు.
హోదాలో ఎక్కడున్నా
రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పుడు ఇలా మాట్లాడకూడదన్న ఫీలింగ్ పోయింది.
అది. అవును.
అంటే ఆ